ఏపీలో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో good news అయితే రావడం జరిగింది. సంక్రాంతి వేళ సో బస్సు ప్రయాణాలు చేసే వారికి శుభవార్త అయితే చెప్పడం జరిగిందనమాట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సో దానికి సంబంధించి పూర్తి వివరాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. సంక్రాంతి పండుగ దృష్ట్యా అదనపు బస్సులు నడపాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ నిర్ణయించింది. తెలంగాణ సహా ఇతర రాష్ట్రాలకు బస్సులు నడపాలని నిర్ణయం తీసుకున్నట్లు ఆర్టీసీ ఎండీ ప్రకటించారు. జనవరి 8 నుంచి మొదలు 13 వరకు కూడా ప్రత్యేక బస్సులు నడుస్తున్నట్లు వెల్లడించారు. హైదరాబాద్ నుంచి పలు చోట్లకు 2153 బస్సులు, బెంగళూరు నుంచి 375, విజయవాడ నుంచి 300 ప్రత్యేక బస్సులు నడుపుతున్నట్లు చెప్పారు. తిరుగు ప్రయాణానికి ఈ నెల 16 నుంచి 20 వరకు కూడా 3200 ప్రత్యేక బస్సులు నడుపుతున్నట్లయితే చెప్పారు. ప్రత్యేక బస్సులు ఎలాంటి అదనపు ఛార్జీలు ఉండవని, సాధారణ ఛార్జీలనే వసూలు చేస్తున్నామని, ఒకేసారి రెండు వైపులా టికెట్ బుక్ చేసుకుంటే టికెట్ ధరపై 10% రాయితీ కూడా ఇస్తున్నట్లయితే ఆర్టీసీ ప్రకటించింది. ప్రత్యేక బస్సులో ముందస్తు టికెట్ బుకింగ్ చేసుకునే సౌకర్యాన్ని కల్పించామన్నారు. ఆర్టీసీ బస్సులో సురక్షితమైన సౌకర్యవంతమైన ప్రయాణం చేయాలని, ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా ఎక్కడికక్కడ ఏర్పాట్లు అయితే చేశామని చెప్పేసి ప్రభుత్వం తెలియజేయడం జరిగిందనమాట. సో ఈ సంక్రాంతికి ఆర్టీసీ శుభవార్త అయితే చెప్పింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.